అందమైన పువ్వులు మొక్కజొన్న తొక్కలతో మంచి ఫ్లవర్స్ ఎలా చేయాలో చూద్దాం. అవి రంగు ప్యాకెట్లు మనం ముగ్గుల్లో కలుపుకుంటాం కదా, అవి కొంచెం నీళ్ళల్లో కలిపేసి స్టవ్ మీద పెట్టి వేడయిన తర్వాత ఆ తొక్కలను అందులో వేస్తే కలర్స్ వస్తాయి. కొంచెం ఆరబెట్టేసి ఆ పువ్వులు అలా చేస్తే బాగుంటాయి. చూడండి తయారు చేసే విధానం. అవి టిష్యూ పేపర్సు. అందమైన ఫ్లవర్స్ తయారైపోయినాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి.